కోరుకుంటారు. అటువంటి ఆరోగ్యం కోసం మనం మంచి ఆహారపు అలవాట్లు చేసుకుంటే ప్రయోజనం కలుగుతుంది. ప్రతిరోజు మనం మన ఆహారాల్లో కొన్ని రకాల జ్యూస్లు తాగితే లాభం చేకూరుతుంది. అలాంటి వాటిలో బీట్రూట్ జ్యూస్ ఒకటి. బీట్రూట్ దుంప రకానికి చెందినది. ప్రతిరోజు మనం బీట్రూట్ జ్యూస్ తాగితే చాలా ఆరోగ్యంగా ఉంటామని డాక్టర్లు చెబుతున్నారు. బీట్రూట్లో ఉండే పోషకాలు మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయని సూచిస్తున్నారు. బీట్రూట్ రంగు ఏ విధంగా ఉంటుందో దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు కూడా అంతే బాగుంటాయి. బరువు తగ్గాలి అనుకున్నా, రక్తహీనత పోవాలన్నా, గుండె సమస్యల నుంచి బయటపడాలన్నా ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచిది. చాలా మంది సెలబ్రిటీస్ ప్రతిరోజు బీట్రూట్ జ్యూస్ తాగుతారు. బీట్రూట్లో ఉండే పోషకాలు vitamin A, vitamin C, calcium, magnesium, పొటాషియంతో పాటు అనేక పోషకాలు మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. బీట్రూట్ జ్యూస్ తాగేవారిలో గుండె పనితీరు మెరుగుపడుతుంది. బీట్రూట్ జ్యూస్ గుండె సమస్యలను తగ్గించడమే కాకుండా హై బీపీ తదితర